మిషన్ భగీరథ పై ఫీల్డ్ సర్వే స్కీములో లోపాలు క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు గుర్తించేందుకు చేపట్టిన సర్కార్. గ్రామాల్లో రోజుకు 40 ఇండ్లలో సర్వే వివరాలు సేకరిస్తున్న బృందాలు రిపోర్టుకు తగ్గట్టు లోపాల సవరణ, సమర్థవంతంగా స్కీమ్ నిర్వహణ, మిషన్ భగీరథను జల్ జీవన్ మిషన్తో అనుసంధానించనున్న సర్కార్. నిజామాబాద్ జిల్లా ముగ్వాడ్ మండల కేంద్రంలో మిషన్ భగీరథపై సర్వే చేస్తున్న సిబ్బంది. మిషన్ భగీరథ స్కీమ్లో లోపాలు క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు తెలుసుకునేందుకు రాష్ట్ర సర్కారు సర్వే చేపడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 12,769 గ్రామాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అధికార బృందాలు ఇంటింటికి తిరుగుతూ వివరాలు సేకరిస్తున్నారు, చేస్తున్నారు. కరెక్ట్ 40 రోజుకు 40 ఇండ్లట, మొత్తం ఏంది 12,769.
ఫీల్డ్ సర్వేనా?
ఎప్పుడు చేయాలి అంటే ఎన్ని రోజులు చేస్తారు అంటే గ్రామాల ప్రతిరోజు గ్రామంలో 40 ఇండ్లు మాత్రం సర్వే.
ఎందుకు ఇది?
మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి వస్తలేవా చెకింగ్.
అంత వస్తుంది అది.
ఇది కదా కాలయాపన.
నీళ్ళు రాకపోతే ఆడు ఊరుకుంటాడా ఇంట్లో? అంత వస్తుంది అది.
ఇట్లా పైపులు మన వరంగల్ ఏరియాలో కూడా ఇట్లా పైపులన్నీ బయటికి తీసినాయినా కొన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి.
నీళ్ళు వస్తలేవు.
అసలు పైపు ఇచ్చిన బయట పడేసిన అంతే.
అయితే వీళ్ళు ఏం చేసిరంటే మిషన్ భగీరథ పేరుతోని వెనకట అప్పుడున్న ట్యాంకులే ఉంటాయి కదా, వాటర్ ట్యాంకులు అవి ఇవి, వాటికి బ్లూ కలర్ వేసిరే కేసీఆర్ ప్రభుత్వంలో.
అవును వాస్తవం, అదే 100% వాస్తవం అది.
బ్లూ కలర్ వేసి దాని మీద మిషన్ భగీరథ అని రాసి, ఇక దీనికి ఏం చేసిరు, అవే నీళ్ళని మిషన్ భగీరథ నీళ్ళు అని చెప్పి. అప్పుడు ఏమవుతుండే, వాడలో ఒక్క నల్ల గాడు ఉండేది, ఆ ఒక్క నల్ల కాడికి వచ్చేటోళ్ళు.
అవును
ఆ నల్ల కనెక్షన్ ఏం చేసిరంటే వీళ్ళు గలీలకి ఇచ్చిర్రు.
ఇచ్చారు.
ఇచ్చి ఇది మిషన్ భగీరథ నీళ్ళు ఇంటింటికి వస్తాయి నీళ్ళు అని చెప్పారు. గంతే ఆడ ఇదే కథ.
మా ఊర్లో కూడా వచ్చినాయి ఆల్రెడీ ఎదరికే ఉన్నాయి. దాని అంతే.
ఫ్రీగా ఇచ్చిర్రు, ఫ్రీ ఇచ్చిర్రు అంతే.
అప్పుడు కూడా ఫ్రీ ఫ్రీ మిషన్ భగీరథ ఏం లేదు కొత్త ఏమైంది
ఊళ్ళే బాత్రూమ్ కట్టు ఆయనకు అట్లా అవుతుంటుంది అని చెప్పిన. పండుగ పుట్టది రాగమోహం అవుతుంది.
అంతేనా?